పిల్లల పెంపకం, నడక. ఒక్క తల్లి కన్న బిడ్డలలోనే శరీరతత్వంలోనూ మనస్తత్వంలోనూ ఎంతో అంతరం ఉంటుంది. కనుక శిశువుల పెరుగుదలలో కనపడే వ్యత్యాసానికి ఆశ్చర్యపడనవసరం లేదంటాను. మా అబ్బాయికి నాలుగో మాసం వెళ్ళిన నాలుగో రోజుకే పళ్ళు వచ్చేశాయి. మా చిట్టివాడు పదో నెల రాకుండానే అడుగులు వేస్తున్నాడని కొందరు తల్లులు గొప్పగా చెప్పుకుంటారు. శరీరతత్వాన్ని బట్టి కొందరు పిల్లలకు ఒక్క రవ్వ పళ్ళు పెందలాడే రావచ్చు. కొందరి బిడ్డలు ముందుగానే అడుగులు వేయటం ప్రారంభించవచ్చు. అంతలో పెద్ద గర్వపడేదేమిటి? శరీరం బరువు అంతా కాళ్ళు మోయగలిగే స్థితి వచ్చినప్పుడు శిశువు లేచి అడుగులు వేయడానికి ఆరంభిస్తాడు. సామాన్యంగా అది తొమ్మిది పది నెలలప్పుడు జరుగుతుంది. ఏడాది వెళ్ళకముందు బిడ్డ తనంతట తనే బాగా నడుస్తాడు. ఆహారం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కొవ్వు ఎక్కువ అవ్వడం వల్ల కొందరు బిడ్డలు బరువెక్కి స్థూలంగా ఉంటారు. అటువంటి శిశువులు నడవటం కంటే పాకడమే మేలు. పాకడం వల్ల శరీరంలో ఉండే అనవసరమైన కొవ్వు తగ్గిపోతుంది. బిడ్డడు నీ ప్రక్కన నడిచేటప్పుడు ఎన్నడూ చేయి పట్టుకోవద్దు. పాప నా వేలు పట్టుకు నడు అని చెప్పి అలా అలవాటు చేయాలి. బిడ్డని ఇష్టం వచ్చిన వైపుకి నడవని, అంతేగాని నీ ఇష్ట ప్రకారం శిశువు నడుచుకునేటట్టు నిర్బంధించడానికి ప్రయత్నించవద్దు. చాలామంది తల్లులు ఎదిగిన పిల్లలను కూడా తోపుడు బండిలో నుంచి దింపరు. అది మంచిది కాదు. బిడ్డలను నడవనీయాలి. ఎదిగే బిడ్డలకు నడక చాలా అవసరం.